చెప్పాను మీకు. ప్రభుకు మహిమ కలుగును గాక. సంఘములో పార్టీలు ఉండకూడదు బిడ్డలారా. ఆనాడు కూడా సంఘాల్లో ఉన్నాయి పార్టీలు. చి- దేవుని చిత్తమై చెప్తా చెప్తాను. నేను పౌలు వాడను, కేపా వాడను, ఆ, ఇంకా అనేకమైన పార్టీలు ఉన్నాయి. పౌలు అంటున్నాడు, మీరు ఎవరి పార్టీ? మీరు ఆ- నా- నా పార్టీ ఉండకూడదు, కేప అంటే పేతురు పార్టీ ఉండకూడదు, మీరందరూ కూడా ఏసై పార్టీ ఉండను అని చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకొరకు దేవుని పిల్లల పనులు చెయ్యాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఇప్పుడు మనం చదివిన వాక్యం, నువ్వు పోతున్నావో చూడు పాతాళ మందు, అక్కడ పని పని చేయుటకైనను ఉపాయమైనను తెలివైనను నీ జ్ఞానమున్నా అక్కడ ఉపయోగపడదు బిళ్ళారా. ఇప్పుడే నీ జ్ఞానము ఇప్పుడే చూపించాలి. బ్రతికున్నప్పుడే బ్రతికినప్పుడే నువ్వు చూపించాలి. దేవునికి మంచి సాక్షిగా ఉండాలి. దైవజనుల ద్వారా మంచి సాక్ష్యం పొందుకో. వస్తారు, తిని పోతుంటారు బిడ్డరా. కానీ పని చేస్తాను, నేను ఈ పని చేస్తాను. కొన్ని స్థలాల్లో మన సువార్తకి వెళ్ళి ప్రయత్నిస్తుంటే చూస్తుంటే వృద్ధులు చేయగలుగుతుంటారు, దైవజనులు మా చేతులు కలుగుతుంటారు బిడ్డరా. బిడ్డరా గమనిస్తున్నారా? ఇస్తరాకులు తీసేస్తుంటారు. మంచి ఎమ్మెల్యే గారు బిడ్డరా, ఎమ్మెల్యే గారు వారు. మనమే పార్టీ వాళ్ళం, ఏ పార్టీ వాళ్ళం మనము? దైవ జనాంగమా, ఒకప్పుడు మేము దైవ సేవకుల పాదాలు ఒత్తుకుంటూ వాళ్ళ కాళ్ళ దగ్గర ఉన్నాం బిడ్డరా. భగవంతుని మందిరములో చెప్తున్నాం, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మిమ్మల్ని దీవించునుగాక. దేవుని సేవకుల కాళ్ళు వత్- పట్టుకుని వచ్చే వాళ్ళం. ఇప్పుడు బిడ్డరా గర్విష్ఠులైపోయారు, సోమరులైపోయారు, దైవభక్తి లేని వారు అయిపోయారు. ఇలాంటి వాళ్ళు అవిధేయులై అన్నారు బిడ్డలు. అవిధేయులకు దేవుని రాజ్యముల స్థానము. అందుకొరకే రెండు పేతురులో, రెండు కొరింథీలకు రాసిన పత్రికలో ఓ మాట అంటున్నారు, మీరు ఆ అవిధేయులు కాకుండా ఉన్న అవిధేయులుగా ఉన్నారో లేదో చూసుకొనుడని. రెండు తిమోతి రెండు కొరింథీలకు రాసిన పత్రిక. నేను కూటాన్ని ముగిస్తున్నాను బిడ్డరా, అయిపోయింది నా ప్రసంగం. ఆ, రెండు
కొరింథీయులకు
కొరింథీలకు రాసిన పత్రిక తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనం, రెండు తొమ్మిది. రెండు కొరింథీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, త్వరగా.
విషయములందు మీరు అన్ని విషయములందు విధేయులై ఉన్నారేమో అని ఏ యోగ్యత తెలుసుకొనుటకే కదా పూర్వము రాసి తిని.
ఆ. మ్- ఆ. ఆ. హల్లెలూయా. మీరన్ని విషయముల యందు విధేయులై ఉన్నారేమో అని మీ యోగ్యతను తెలుసుకొనుటకే కదా పూర్వము మీకు పత్రిక రాసి తిని.
విధేయులై ఉన్నారేమో అని అని మీ యోగ్యత తెలుసుకొనుట పూర్వము రాసి తిని. రాసి
హల్లెలూయా. పౌలు అంటున్నాడు, కొరింథీ రెండు కొరింథీ సంఘానికి చెప్తుంటున్నాడు, మీరు అన్ని విషయములలో విధేయులై ఉన్నారో మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. ఇప్పుడు దాకా విన్నారు వాక్యం, పోయిన వారం విన్నారు, ఇప్పుడు వాక్యం విన్నారు. మీరు పరీక్షించుకొని దైవజనుడు చెప్తున్న అన్ని మాటలకు మేము విధేయత చూపిస్తున్నామా, లోబడుతున్నామా, భయపడుతున్నామా, భగవంతుడు చెప్పింది మీకు చేస్తున్నా చేయటానికి సిద్ధపడుతున్నామని నీకు నీవే బిడ్డలారా ప్రభుకు సమర్పించుకో. దైవ బిడ్డలారా, దేవునికి మీరే ఒకని అవిధేయత వలన పాపాత్ములుగా మార్చబడ్డారు. క్రీస్తు యొక్క విధేయత వలన నీతిమంతులుగా పరిశుద్ధులుగా మార్చబడ్డా మనం ఇప్పుడు తిరిగి మనం అపవిత్రులుగా ఉండకూడదు, గర్విష్ఠులుగా ఉండకూడదు. బిడ్డలారా, అందరూ కూడా గమనించండి, మనమందరం కూడా విధేయత చూపించాలి. అవిధేయత అంటే చెప్పింది చేయకపోవటం. మళ్ళా చెప్తున్నాను, దైవజనుడు ఏదైతే చెప్తున్నారో ఆ చెప్పింది చేయకపోవటమే అవిధేయత. ఇలాంటి వాళ్ళందరూ పాతాళములో కూలిపోతున్నారు పిల్లరా. దైవజనుడు చెప్పింది చేస్తుంది విధేయత. దేవుని రాజ్యమునకు వారసులు అవుతున్నారు. ఎలాగున్నారు మనం, ఏం చేస్తున్నాం మనము? అందరు కూడా తలలు వంచండి.